Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే మనం ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ కంటెంట్ చేస్తూ ఉన్నామండి. సో ఈరోజు ఎలా ఉండబోతుంది, టారో ఏం చెప్తుంది, యూనివర్స్ ఎలాంటి మనకు ఆన్సర్ ఇస్తుంది, సో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి అయితే మనం ఈరోజు ఒక ఫుల్ రీడ్ చేయబోతున్నాం. చూద్దామా? 10 కార్డ్స్ యాజ్ యూజువల్గా తీద్దామండి. 10 కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో ఇంకా చాలా లాంగ్ కంటెంట్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద చాలా లాంగ్ కంటెంట్స్ రెడీగా ఉన్నాయి. Okay friends, so channel subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చూద్దాం మనమైతే. సో 10 కార్డ్స్ తీద్దాం. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాం. Okay so 10 cards తీద్దామండి. 10 కార్డ్స్ తీసి మనం లాంగ్ రీడ్ చేద్దాం. So 1 and 2 and 3 4 5 6 and 7 8 9 10. Okay, so friends, మనం అయితే 10 కార్డ్స్ తీసాం. సో 10 కార్డ్స్లో కూడా యూనివర్స్ ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో యూనివర్స్ మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుందో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంటే కాన్సెప్ట్స్ మీద, చాలా ప్రాబ్లమ్స్ మీద మనం అయితే రీడింగ్స్ చేస్తూ ఉన్నాం. ఓకే, సో చూద్దామా ఈరోజు ఎలా ఉండబోతూ ఉంది. సో ఫ్రెండ్స్, యూనివర్స్ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. సో ఈ రోజుకి సంబంధించి సో కొన్ని చేంజెస్ అయితే జరగబోతున్నాయి, చేంజెస్ అయితే రాబోతున్నాయి. అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో సో ఆ చేంజెస్ రాబోతూ ఉన్నాయి. సో కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. సో ఆ ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళండి. చూజ్ చేసుకునేటువంటి విషయంలో కూడా ఆపర్చునిటీస్ చాలా ఉన్నప్పుడు సో చూజ్ చేసుకునేటువంటి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోండి. సో మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో దాని ప్రకారమే ముందుకెళ్ళండి. సో కొన్ని అడ్వైజెస్ కూడా ఇవ్వడానికి ఛాన్స్ ఉంది, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని కొన్ని సలహాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంది.
బట్ మీ మనసులో ఉండేటువంటి కోరిక ప్రకారం, మీ యొక్క ఆలోచన ప్రకారం ముందుకెళ్ళడానికి సో ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా ఎవరైతే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నారో వాళ్ళకి సంబంధించి సో కొన్ని చేంజెస్ అనేవి జరగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఒక ప్లాన్ ప్రకారం మీరు తయారు చేసుకున్నటువంటి ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళండి. సో ఎలాంటి చేంజెస్ వచ్చినా సరే <clears throat> మీరు ముందుగా ప్లాన్ ఉంటుంది కాబట్టి మీరు వాటిని సో ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో అండ్ నెక్స్ట్ సో ఇది ముఖ్యంగా అండి, ఎవరైతే ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నారో ఒక హోప్ తోటి ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా అవకాశాల కోసం చూడటం అనేది జరుగుతుంది. సో ప్రీవియస్గా మనం ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం. సో ఆ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, సో ముఖ్యంగా ఈరోజు ఎలా ఉండబోతుంది, ఏదైనా అవకాశాలు రావడానికి ఛాన్స్ అయిందా ముఖ్యంగా నిరుద్యోగుల విషయంలో కానీ, సో ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో వాళ్ళ విషయంలో కానీ అవకాశాల కోసం చూస్తూ ఉంటారండి, ప్రమోషన్స్ కానీ. సో అదేవిధంగా ఉద్యోగార్థులు అయితే అవకాశాల కోసం కానీ చూస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి సో ఖచ్చితంగా మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇదివరకు మీరు ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారో సో ఆ బ్యాలెన్స్ అలానే కంటిన్యూ చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. మీరు ఏ విధంగా అయితే హ్యాపీనెస్ని కానీ ప్రాబ్లమ్స్ని కానీ బ్యాలెన్స్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారు, సో చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. సో అలానే ముందుకెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి, అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ రోజుకి సంబంధించి ఒక మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి, గుడ్ ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో వచ్చినటువంటి అవకాశాలను చక్కగా ఉపయోగించుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ముఖ్యంగా స్పిరిచువాలిటీ విషయాల్లో సో ఖచ్చితంగా దైవ దర్శనాలు అయితే ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి సో యూనివర్స్ అయితే మనకి ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఇదండి ప్రస్తుతానికి. అండ్ నెక్స్ట్ సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా చేంజెస్ అనేవి ఇందాక మనం కూడా చెప్పామండి. సో చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో చేంజెస్ అనేవి వచ్చేటువంటి చేంజెస్ అనేవి ఏదైతే మనం ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నామో వచ్చేటువంటి చేంజెస్ అనేవి పాజిటివ్గా ఉంటే ఓకే, మనం కూడా ముందుకెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఒకవేళ సడన్ చేంజెస్ అనేవి నెగిటివ్గా కానీ ఉంటే మనం అనుకున్నటువంటి మనం ప్లాన్ చేసుకున్నప్పుడు సో వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో సో అవి ఖచ్చితంగా మన మీద ఎఫెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అది ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదు మన ఫ్రెండ్స్ నుంచి జరిగేటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, ఆ ఒపీనియన్ ఆ డిఫరెన్సెస్ అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా సో ముఖ్యంగా మన మీద ఎఫెక్ట్ చూపించడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా అందుకే సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా అలాంటివి జరగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి సో మీరు ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళండి. మీరు తయారు చేసుకున్నటువంటి ప్లాన్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఆ ప్లాన్ ప్రకారమే ముందుకెళ్ళండి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో చేంజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి. కొంతవరకు నెగిటివ్ ఫేజ్ అనేది సో జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా బిజినెస్ సెక్టర్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ శాఖ దాంట్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ముఖ్యంగా ఇలాంటి కొన్ని ఫేస్ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండండి. మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, సరైనటువంటి గుర్తింపు రానటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో చాలా బాగా బిజినెస్ చేస్తూ ఉంటాం, బట్ అంతగా బిజినెస్ సాగనటువంటి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్లో సో వచ్చేటువంటి చేంజ్ అనేది సో ఖచ్చితంగా మనకి పాజిటివ్గా ఉండాలి అంటే సో మనం దానికి తగినటువంటి ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకెళ్ళాల్సినటువంటి సో సిచ్యువేషన్ ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అయినప్పుడు సో చాలా కంట్రోల్డ్గా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో చాలా చక్కగా బ్యాలెన్స్ చేసుకోండి, కంట్రోల్డ్గా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చక్కటి గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉందండి. అండ్ ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో ఖచ్చితంగా కొన్ని కొన్ని నిర్ణయాలు అనేవి, కీలక నిర్ణయాలు అనేవి తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా ఆత్మహత్య కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు సో భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఉండటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మీరు మిమ్మల్ని మీరు నమ్మటం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇచ్చేటువంటి డెసిషన్స్ లేదు ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చేటువంటి డెసిషన్స్, సో మీరు విన్నా మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటారో ఆ డెసిషన్స్ని ఫాలో అవటానికి, ఆ నిర్ణయాల్ని సో ఫాలో అవటానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అదేవిధంగా ముఖ్యంగా మిమ్మల్ని అందరూ కూడా ఇంతకుముందు ఎవరైతే మీ వర్డ్స్ని నమ్మలేదో లేదు మిమ్మల్ని ఎవరైతే ఫాలో అవ్వట్లేదో సో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి, సో మీరు చెప్పేటువంటి మాటల్ని ఫాలో అయ్యేటువంటి పరిస్థితి అనేది ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఈరోజు చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా కూడా కొన్ని డెసిషన్స్ తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, ఏం చేయాలి అనే దానికి సంబంధించి ముఖ్యంగా లాంగ్ టర్మ్ వ్యూకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ అయితే సో చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఇందాక మనం రీడ్ చేస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా కొత్త కొత్త ఐడియాస్ తయారు చేసుకోవడానికి సో వాటికి సంబంధించి ముఖ్యంగా వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో మనం ఎలా చేయాలి, బిజినెస్ ఎలా చేయాలి, ఎలా ఎక్స్పాండ్ చేయాలి, సో ఎలా ప్రాఫిట్స్ మనం ఎర్న్ చేసుకోవాలనే దానికి సంబంధించి సో ముఖ్యంగా బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి కానీ దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఛాన్స్ అయితే ఉంది. సో లాంగ్ జర్నీస్ ఉండబోతూ ఉన్నాయండి, దూర ప్రయాణాలు ఉండబోతూ ఉన్నాయి. సో భవిష్యత్తులో చేయబోయేటువంటి దూర ప్రయాణాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా కొన్ని తీసుకోవడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని ఐడియాస్, కొత్త ఐడియాస్ తీసుకోవడం, కొన్ని కీలక నిర్ణయాలు అండి ముఖ్యంగా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో వాటికి సంబంధించినటువంటి విషయాలు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నారో సో వాటికి సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం అయితే ఈరోజు ఉంటుంది. వాటికి సంబంధించి ప్రణాళికలు రచించుకునేటువంటి అవకాశం కూడా సో ఈరోజు ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఈరోజు చెప్తూ ఉందండి. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో యూనివర్స్ అయితే ప్రజెంట్ మనకి ఇన్ఫర్మేషన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా అండి ఈ రోజుకు సంబంధించి సో మనం ఇందాక చెప్పినట్లుగా ఎక్కువగా ఆ నిర్ణయాలు తీసుకోవడంలో ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తారు. ముఖ్యంగా ఫ్యామిలీకి సంబంధించింది, ఫ్రెండ్స్కి సంబంధించింది.
మీ పర్సన్కి సంబంధించింది, వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలకి సో ఎక్కువ టైం అనేది మీరు స్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో మిస్టేక్స్ ఏమైనా జరిగినా అవి ఎక్కడ జరిగినాయి, ఎలా జరిగినాయి అనే దాని గురించి ఎక్కువగా థింక్ చేయడం, సో వాటికి సంబంధించినటువంటి సొల్యూషన్ని ఫైండ్ అవుట్ చేయడంలో సో ఎక్కువ టైం అనేది రోజు స్పెండ్ చేయడం జరుగుతూ ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉందండి. సో ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది ఈరోజైతే. సో కొన్ని కొన్ని విషయాల్లో డిసప్పాయింట్మెంట్ ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అది ఫ్యామిలీ పరంగా కానీ, మీ పర్సన్ పరంగా కానీ, ఫ్రెండ్స్ పరంగా కానీ కొన్ని కొన్ని మీ ఒపీనియన్ని అంగీకరించకపోవడం, సో ఒపీనియన్ డిఫరెన్సెస్ రావడం, సో ఖచ్చితంగా అలాంటి విషయాల్లో కొన్ని కొన్ని జరగటానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా అరైజ్ అయినా సరే ఆ ప్రాబ్లమ్స్ని ఎలా మనం ఓవర్కమ్ చేసి సో ముందుకెళ్ళాలి అనే దానికి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో ఆ వర్క్కి సంబంధించి ఏదైనా సరే డిస్టర్బెన్స్ వచ్చినా మీరు ముందు తయారు చేసుకున్నటువంటి ప్రణాళికల ప్రకారం ఆ డిస్టర్బెన్సెస్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి సో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా బట్ ఆ ఇబ్బందులను ఎలా మనం ఓవర్కమ్ చేయాలి అనే దానికి సంబంధించి మీరు ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటారు. ముఖ్యంగా నా ఫ్రెండ్స్ నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి రావాల్సినటువంటి సహాయం అనేది సో ఖచ్చితంగా అందుతుంది. వాళ్ళ దగ్గర నుంచి రావాల్సినటువంటి మాట సహాయం కూడా సో ఖచ్చితంగా అందటానికి ఛాన్స్ అయితే ఉంది. వాళ్ళ యొక్క హెల్ప్ కూడా ఉండటానికి సో అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ముఖ్యంగా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నా బట్ మీకు అందాల్సిన టైంలో కొంత అమౌంట్ అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి ఇందాక కూడా చెప్పిందండి. బట్ ఈ రీడింగ్లో కూడా అదే చెప్తూ ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. ముఖ్యంగా భవిష్యత్తుకు సంబంధించి ఫైనాన్షియల్గా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ, సో భవిష్యత్తుకు సంబంధించి ఫైనాన్షియల్గా మనం ఎలా ఉండాలి అని చెప్పేసి సో వాటన్నిటికి సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకున్నారో మీరు తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ ప్రకారం ముందుకెళ్ళడానికి సో అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా అండి చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క బిజినెస్ని ఎక్స్పాండ్ చేసేటువంటి విషయంలో, సో ఉద్యోగులు అయితే వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ విషయంలో చాలా స్కిల్ తోటి, క్రియేటివిటీగా తోటి వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ అనేది సో చేయడం జరుగుతుంది. ఒక హోప్ అయితే ఉంచుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మనం చేసేటువంటి హార్డ్ వర్క్కి సో మంచి గుర్తింపు అయితే రాబోతుంది, మంచి మంచి గుర్తింపు వస్తుంది అని చెప్పేసి సో ఒక హోప్ తోటి అంటే ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మాటకి గౌరవం అనేది సో పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ రోజుకి సంబంధించి మిమ్మల్ని అందరూ కూడా నమ్మేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మీరు చెప్పేది సో ఖచ్చితంగా ఫాలో అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుందని చెప్పేసి, సో గౌరవ మర్యాదలు పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మిమ్మల్ని అందరూ కూడా గౌరవించేటువంటి పొజిషన్ అయితే ఉంటుంది. సో ముఖ్యంగా అన్ని అన్ని సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళకి మంచి జరగటానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఈరోజు చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సోషల్ పరంగా ఒక మంచి గుర్తింపు రావడానికి, ఒక మంచి మర్యాదలు గుర్తింపు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఏ మాట చెప్పినా సరే సో ఆ మాటని ఖచ్చితంగా మర్చిపోకుండా దాన్ని ఫాలో అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అది మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సో అందరూ కూడా సో ఖచ్చితంగా ఫాలో అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి మనం అయితే ఫుల్ రీడ్ చేయడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా long contents, different different contents మీద మనం అయితే ఫుల్ రీడ్స్ చేస్తూ ఉన్నామండి, అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you very much.